హలో ఫ్రెండ్స్, మా తార అయితే ధ్యానం చేస్తుంది. సో ఇప్పుడు వచ్చినందుకు కళ్ళు తెరిచింది, లేదంటే ధ్యానం చేస్తుంది మా తార. తార ధ్యానం చేస్తున్నావా? అయ్ నిన్ను ఈడొచ్చి ముద్దు పెట్టమంటలే, యోగా చేస్తున్నావా? ఏం తారా? అవునా, మాకు తెలియదు కదా తారా. యోగా నేర్పిస్తావా తారా? ఎట్లా చేసేది కొంచెం చూపివా తారా? ఎట్లేడి? అయ్యో రే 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 రే, నేను ఇప్పుడు వచ్చి కాలు తిక్కమంటలేదు తారా, యోగా నేర్పిమన్నా. అది మ్యాటా? సిగ్గా తారా? చెప్పకూడదా? చేయి చేయి, ధ్యానం చేయి, నువ్వు ధ్యానం చేయి తారా. చూసాము, అందరు చూస్తారు, ఒకసారి చేయవా? యోగా చేయి. చేస్తావు యోగా?